Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బాసర మండలంలోని కీర్గుల్ కే గ్రామంలో మొన్నటి భారీ వర్షం వల్ల దెబ్బతిన్న పంటలను, రోడ్లను తదితర సమస్యలను పరిశీలించిన ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు శ్రీ భోస్లె నారాయణరావు పటేల్ బాధితులతో మాట్లాడుతూ, ఎవరూ కూడా అధైర్యపడకూడదు, రాష్ట్ర ప్రభుత్వం మీ వెంట ఉంటుంది, ప్రతి సమస్యను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి, ఆయా శాఖల మంత్రుల దృష్టికి తీసుకెళ్లి నష్టపరిహారాన్ని ఇప్పిస్తానని గ్రామస్తులతో మాట్లాడారు.
నా దగ్గర వచ్చినప్పుడు నేను చెప్పిన ఆఫీసర్ లేకుంటే నేనేమంటున్నా అంటే నీ పర్సనల్ ఆశ అని లేదు, ఆ టెంపుల్ ఆశ కోసం చేపిస్తానని పోయిండు పాపం. ఆయనకు అక్కడ పని జరగలేదు. మేము ఉన్నాం సిద్ధంగా, గవర్నమెంట్ మాది ఉంది. ఇప్పుడు డిప్యూటీ వచ్చాడు, ఇంతకుముందు డిప్యూటీ లేకుండే ఆ ఈ ద్వారానే మనం పనులు చేయించినాం. తప్పకుండా ఈ పని చేయించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకోసం అంటే ఈ భక్తి భావన ఉన్న గ్రామం ఇది. ఆయన చిన్నప్పుడు పుట్టప్పటి నుంచి వీళ్ళు స్వాధ్యాయులు నడిపించింది. ఇక్కడ స్వాధ్యాయులు తొంభై శాతం మంది ఉన్నారు. ఆ భక్తి కోసం రామాలయం ఏదైతే మీరు పెట్టిండ్రు, తప్పకుండా ఆ దేవుడు మీ అందరికీ మా అందరికీ అధికారులకు కూడా చూసినప్పుడు మీ అందరి ఆ రామాలయం కోరిక కూడా త్వరలోనే పూర్తి అవుతుందని మీ గ్రామస్తులకు చెప్తూ, నష్టపరిహారం కూడా తప్పకుండా ప్రభుత్వం ద్వారా మీకు ఎంతైతే వేరే చోట్ల ఇస్తారో ఆ ప్రకారం మీకు తప్పకుండా ఆదుకోవడం జరుగుతుంది. మరి ఏ ఏమైనప్పటికీ మీరు బాధలు ఉన్నారు, బాధలు ఉన్నప్పుడు రాజకీయ నాయకులది ఓదార్చి వాళ్ళకి నేనున్నా అని భరోసా కల్పించడం మన ముఖ్యమంత్రి గారు కూడా చేశారు. మరి మా కాన్స్టిట్యున్సీలో కూడా నేను కూడా అక్కడక్కడ దాదాపుగా ఇరవై ఇరవై ఐదు గ్రామాలు తిరగడం జరిగింది. తప్పకుండా ఎప్పుడు కూడా మీరు బాధలు ఉన్నప్పుడు మేము మీ ఎంబడి ఉంటామని మీకు కిరుగులకే గ్రామస్తులకు చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మరి ఈ ఈ మధ్యనే కురిసిన అతి భారీ వర్షాల కారణంగా మండలంలో బాసర మండలంలో వివిధ గ్రామాల్లో రైతులు నష్టపోయిన పంటల పరిశీలన కార్యక్రమంలో భాగంగా
కమలాకర్ మాట్లాడి తర్వాత కమలాకర్ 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 ఇది ఎస్టిమేట్ అయ్యింది. మన కిరుగులకేది పొలం బాట ఒక రోడ్ ఉంది, దాని తర్వాత ఈ ఫ్లడ్ డ్యామేజ్లో డ్యామేజ్ అయింది. అది దీనికి ఒక నాలుగైదు లక్షలు పెట్టించి నేను కలెక్టర్కి చెప్తా. ఫ్లడ్ డ్యామేజ్ మనకు పది కోట్లు ఇచ్చింది కదా మొన్న, ఫ్లడ్ డ్యామేజ్లో నాలుగైదు లక్షలు దీనికి రిపేర్ అని పెట్టించేది పో పో మన మొరం.
మొరం మొరం గ్రావెల్.
లే వచ్చింది వచ్చింది ప్రపోజల్ మీరు పంపించేయండి, ప్రపోజల్ పంపించేయండి మీరు.
సరే సార్, మంచిది.
పది కోట్లు రాత్రి ఇచ్చిండు, ప్రొసీడింగ్ వచ్చేసింది. కిర్గుల్ కిర్ కిర్గుల్కే గ్రామంలో
కిరుగులకే
కిర్ మూడు నాలుగు లక్షలు పెట్టించేయండి. పెట్టించి నాకు చెప్పు, నేను కలెక్టర్కి మాట్లాడతాను. మీ మీరు ఒకసారి మీ జేఈ కూడా ఈ కిర్గుల్కే గ్రామాల పంపించండి అని వెంకట్రావు ఉంటాడు, మాజీ సర్పంచ్ దేవేందర్ ఉంటారు, వాళ్ళు చూపిస్తారు మీకు తోవ.
సరే సార్, మంచిది, పంపిస్తాను.
నష్టపోయిన పంటల పరిశీలనలో భాగంగా మరి ఈరోజు మన కిరుగుల్కే గ్రామానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు సభ్యులు శ్రీ భోస్లె నారాయణరావు పటేల్ గారికి, మరి తనతో పాటు వచ్చిన పార్టీ పెద్దలు, నాయకులందరికీ, మరి అదేవిధంగా గ్రామస్తులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ మధ్య పంటలు నష్టపోవడం జరిగిందో చాలాసార్లు ఈ మండలం పర్యటనలో భాగంగా సార్ కూడా మొన్న గుర్తు చేసిర్రు, మీరు గ్రామస్తులు గుర్తు చేసిర్రు, మా ప్రాంతానికి వస్తే బాగుంటుండే. మరి అదేవిధంగా సర్పంచ్ దేవేందర్ గారు చాలా బాగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతంలో మేము కూడా ఒక రెండు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో తిరుగుతున్నాం. ఎక్కడ ఏ మూల దగ్గర ఆగినా, ఏ కూడలిలో ఆగినా ఎప్పుడైనా నిజాన్ని చెప్తున్నారంటే ఈ ప్రజలందరికీ నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా ఎప్పుడైనా తను బాగా రోజుల నుంచి కనిపించకపోయినా ఇప్పటికీ తను చేసిన డెవలప్మెంట్ పనులే ఉన్నాయి. ఈ ప్రాంతంలో ముఖ్యంగా రోడ్లు ఉండే పరిస్థితి కూడా లేకుండే ఇప్పుడు రాజకీయ కారణాలతోటి ఎవరు ఎక్కడున్నా కానీ నిజాన్ని ఒప్పుకుంటున్నారంటే మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ దృష్టి కూడా ఎప్పుడు కూడా ఈ ప్రాంతం గురించి చాలాసార్లు ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు మనం చేసినాం, ఇప్పుడు పరిస్థితులన్నీ ఎన్నికలలో కూడా తిరిగినప్పుడు చూసినాం, చెప్పిండ్రు సారు ఈ రోడ్లు ఇంత దాకా ఓళ్ళు పట్టించుకుంటలేరు, ఇంత అవస్థలు పడుతున్నారు, పబ్లిక్ ఎట్లా తిరుగుతున్నారు అని చెప్పి చాలాసార్లు తన బాధపడడం జరిగింది. మరి అదేవిధంగా మీరు చెప్పిన విషయాలు సార్ దృష్టికి తీసుకెళ్ళినాం, రమేష్ అన్న కానీ మేము కానీ ఈ రోడ్డు విషయం కానీ ముఖ్యంగా సార్ ఇక సర్పంచ్ సాబ్ చెప్పిండు, మేము కూడా ఇంతకుముందు కూడా ఈ గ్రామస్తులు ఒకసారి మన దగ్గరికి అద్దమని తయారైన తర్వాత ఊరు పండుగ ఒకసారి ఆగలే, మళ్ళీ ఒకసారి అద్దమన్నప్పుడు మీరు హైదరాబాద్లో ఉన్నప్పుడు మేము అద్దం చెప్పంగానే ఆగిపోయినరు. ఆ రామ మందిరంది ఈ రెండు. ఇంకా మీకు ఏ సమస్యలు ఉన్నా మీరు ధైర్యంగా వెంకట్రావు పటేల్ ఉన్నారు. ఇంకా మీరు ఎవరైనా ఉత్సాహవంతమైన యువకులు రాజకీయాల్ని వదిలిపెట్టి మీ గ్రామ అభివృద్ధి కోసం మీరు ముందుకొస్తే తన సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు గ్రామస్తులందరికీ ధన్యవాదాలు.
వరద నష్టంతో పంటలు దెబ్బతిన్నాయి. మరి వాటిని పరిశీలించడానికి విచ్చేసిన పెద్దలు మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నారాయణరావు పటేల్ గారికి, వేదిక పైన నాయకులందరికీ, మరి గిర్గుల్కే గ్రామస్తులందరికీ నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి ఈరోజు మీ సర్పంచ్ గారు, మన వెంకట్రావు పటేల్ గారు సమస్యలన్నీ మీ బా మీ ఊర్లో ఉన్న సమస్యలన్నీ తెలపడం జరిగింది. మరి పెద్దలు మీరు చూస్తున్నారు, ఆయన ఓడిపోయినా కూడా గెలిచినప్పుడు చేసిన పనులే ఉన్నాయి, ఆయన చేసిన పనులు ఉన్నాయి. మళ్ళీ పదిహేను ఏం కాలే. ఇప్పుడు కూడా మళ్ళీ ఆయన ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి వట్టే కూర్చోకుండా ఓడిపోయినా నారాజు లేకుండా కూడా ఇంకా పనులు చేసేది చేస్తున్నాడు. ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో గ్రావెల్, నేను మీకంటే ముందు నేను అన్నకు నేను కూడా చెప్తున్నా, ఖచ్చితంగా ఒక పది లక్షల గ్రావెల్ పెట్టమని చెప్తున్నా ఆ రోడ్డుకు. అలాగే రామాలయం అంటున్నారు కదా, ఈసారి మార్చి బడ్జెట్లో మొన్ననే కొండ సురేఖ దగ్గర మేము చెప్ప మాట్లాడిపించిండు. మాట్లాడిపిస్తే మొన్న మొన్నటి దాంట్లో నాలుగైదు టెంపుల్ ఇచ్చినాము. ఈసారి దాంట్లో ఖచ్చితంగా మీకు ఈ సర్పంచ్ సాబ్ ఖచ్చితంగా మార్చి తర్వాత కొత్త బడ్జెట్లో ఖచ్చితంగా పెట్టిస్తాడు, ఎటువంటి సందేహం లేదు. నేను కూడా మీ అందరి తరఫు నుంచి నాకు రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పకుండా ఈసారి కొత్త బడ్జెట్లో మీ రామాలయం తప్పకుండా పెట్టించి అది ఆ ప్రొసీడింగ్ పాత ప్రొసీడింగే దాన్ని రెన్యువల్ చేయించేస్తాడు.
అన్న అది టెండర్ కూడా అయింది, టెండర్ కూడా అయింది.
టెండర్ కూడా అయిందా? మరి అయితే చేయించేస్తాడు,
సార్ తోటి ఒకసారి మాట్లాడిపించిన మోహన్ రావు పటేల్ తోటి.
చేయించేస్తాడు, మరి
ఆ టెండర్ అయింది కానీ ఓన్లీ అక్కడ ఆగిపోయిందంటే అప్రూవల్ కోసమే ఆగిపోయింది, టెండర్ అయిపోయింది.
అయిపోయింది.
చేపిస్తాడు. తనకు మా మేడం బాగా దగ్గర అన్నకు, ఎందుకంటే గవర్నమెంట్ రూలింగ్ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఆయన అందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి క్యాబినెట్లో తప్పకుండా అది ప్రాసెస్ చేసేసి తొందరగా చేపించాలని చెప్పి నేను ఎమ్మెల్యే సార్ నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
సుబ్బారమ్మ
అలాగే ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఇప్పుడు మన వరద నష్టం, పంట నష్టం అని చెప్పి అంటున్నారు. తొందరలోనే ఇప్పుడు మొన్న పది కోట్ల రూపాయలు రిలీజ్ చేసిన మన జిల్లాకు ఏమైనా ఏమైనా ఇవి రోడ్లు గిడ్లు దెబ్బతిన్న వాడికి పంట నష్టం కూడా ఆయన వ్యవసాయ కుటుంబంకి వెళ్ళి వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి తప్పకుండా పంట నష్టం కూడా మంచిగానే ఇస్తాడని చెప్పి మేము ఆశిస్తున్నాము. మరి పెద్దలు కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తప్ప తప్పకుండా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.
గంగారెడ్డి మన.